హాయ్ అండి, మీ saree కూడా నా కస్టమర్ saree లాగా ఇలా హోల్స్ పడి ఉన్నాయా? ఎలకలు కొట్టేసి కానీ వేరే విధంగా హోల్స్ పడి కానీ ఉంటే అస్సలు చీరను పక్కన పెట్టేయాల్సిన అవసరం లేదు. ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ముందుగా అయితే సేమ్ కలర్ లైనింగ్ క్లాత్ అనేది తీసుకొని ఆ హోల్కి సరిపడగా క్లాత్ కింద వైపున పెట్టుకోవాలి. ఫాల్ ఎటువైపు వేస్తామో అటువైపు లైనింగ్ క్లాత్ కింద వైపున ఆ హోల్కి సరిపడంత క్లాత్ పెట్టుకొని పై వైపున అనేది ఈ కన్నం పడిన దగ్గర టూ పార్ట్స్ కూడా లైనింగ్ మీద ఒకదాని పక్కనే ఒకటి పెట్టి రఫ్ చేసుకోవాలి. అంటే స్టిచ్ చేయాలి, ఒకదాని పక్కన ఒకటి స్లోగా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఎంతవరకు హోల్ ఉందో అంతవరకు కూడా దగ్గర దగ్గరగా స్టిచ్ చేసుకుంటే చివరి వరకు సరిపోతుంది. ఇక్కడ నా కస్టమర్ saree అనేది పాపం ఎలకలు స్ట్రైట్గా కాకుండా ఎలా పడితే అలా కొరికేసాయి. వాటిని ఇలా ఈజీగా స్టిచ్ చేసేసాను. మీ శారీస్ కూడా ఇలా హోల్ పడిపోయి ఉంటే పక్కన పడేయకుండా ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye.